మనసులో కపటం పెట్టుకొని పైకి ప్రేమాభిమానాలు నటిస్తూ కౌగిలించుకోవడాన్ని లేదా అలా కపటపూర్వకంగా ప్రవర్తించడాన్ని మనం ధృతరాష్ట్ర కౌగిలి అంటూ ఉంటాం. ఈ నానుడి ఎలా వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసూయాగ్రస్తుడైన దుర్యోధనునికి ప్రధాన శత్రువు భీముడు. గదా యుద్ధంలో ఆరితేరిన భీముణ్ణి ఎలాగైనా జయించాలనే పట్టుదలతో భీముడి ఉక్కు విగ్రహాన్ని తయారు చేయించుకొని తన మందిరంలో ఉంచి దానితో గదా యుద్ధాన్ని ఏళ్ల తరబడి నిత్యం సాధన చేసేవాడు దుర్యోధనుడు. మహాభారత సంగ్రామం ముగిసింది. కౌరవులందరూ మరణించారు. విజయులైన పాండవులను తీసుకొని శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుని వద్దకు వచ్చాడు. విచారవదనంతో కూర్చుని ఉన్న ధృతరాష్ట్రుని ఉద్దేశించి, మామ, పాండవులు విజయులై నీ ఆశీర్వాదం కోసం వచ్చారు అన్నాడు శ్రీకృష్ణుడు. నాయనా భీమసేన, రా, నేను ఆశీర్వదిస్తాను అన్నాడు అంధుడైన ధృతరాష్ట్రుడు. దగ్గరకు వెళ్ళబోతున్న భీముడిని సైగలతో వారించి దుర్యోధనుడి మందిరంలో ఉన్న భీముని ఉక్కు విగ్రహాన్ని తెప్పించి ధృతరాష్ట్రుడి ముందర పెట్టించాడు శ్రీకృష్ణుడు. ధృతరాష్ట్రుడు ఆ విగ్రహాన్ని కసితీరా కౌగలించుకుని నుజ్జు నుజ్జు చేశాడు. నిజం తెలుసుకున్న ధృతరాష్ట్రుడు, వాసుదేవా, ఈ వృద్ధుడిని ఇలా మోసం చేశావా అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నేనుండగా పాండవులను ఎవరూ ఏమీ చేయలేరు అంటూ చిరునవ్వు నవ్వాడు. అప్పటి నుంచి మనసులో కుటిలత్వాన్ని దాచుకొని పైకి ప్రేమాభిమానాలు కపటంగా నటించడాన్ని ధృతరాష్ట్ర కౌగిలి అనడం పరిపాటిగా మారింది.